గర్వపడతాను ప్రభు మీరంటే.
సంతోషం అమ్మా.
ప్రభు, యాక్చువల్ గా చిత్తూరు వెళ్తున్నారని తెలిసింది ప్రభు.
అవునమ్మా.
నేను హైదరాబాద్ లో ఉంటాను, మా ప్రాపర్ చిత్తూరు ప్రభు.
అమ్మ అమ్మ.
చిత్తూరులో నేను ఒక వరదరాజ స్వామి ఆలయాన్ని బాగా చెట్లు మొలిచిపోయి ఉంటే దాన్ని మొత్తం క్లీన్ చేసి టెంపుల్ ని బయటకు తీశాను ప్రభు నేను.
అమ్మ అమ్మ అమ్మ, చాలా గ్రేటు. నాకు నిన్నే తెలిసింది, కానీ అది మీరు చేసినట్టు నాకు తెలియదు.
నేను ఆ వీడియో పెట్టాను ప్రభు మీకు.
అమ్మ అమ్మ.
ఒక్కసారి చూడండి, మీకు కుదిరితే మీ పవిత్రమైన పాదాలు అక్కడ స్పర్శిస్తే ఇంకా కొంచెం పవర్ వస్తుందని మా ఆశ ప్రభు.
అమ్మ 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 అమ్మ.
నేను మా పాపకి నిశ్చితార్థం ప్రభు, అందుకని మేము హైదరాబాద్ వచ్చాం మేము ఇప్పుడు.
అమ్మ అమ్మ.
నేను లేకుండా పోతున్నానని చాలా ఫీల్ అవుతున్నాను ప్రభు.
అమ్మ అమ్మ అమ్మ.
ప్లీజ్ ప్రభు, ఒక్కసారి మీరు విజిట్ చేయండి ప్రభు.
అమ్మ, వెళ్ళే దారి అని చెప్పారు.
అవును ప్రభు.
ఎల్లుండి వెళ్తాం మేము అమ్మ.
ఓకే ఓకే ప్రభు.
అమ్మ.
అక్కడ 108 దేవాలయాలు ఉన్నట్టు చెప్తున్నారు, బట్ ఇప్పుడు వరదరాజ స్వామిని అయితే మనం తీసాము.
అచ్చం కాంచిలో ఉన్నట్టే ఉన్నట్టుగా.
అవును అవును, ఆ స్వామిని తీసి బయట పెట్టి మొత్తం అన్ని పూజ అది కూడా చేయించాం ప్రభు. మీరు ఒక్కసారి మీరు ఆ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఏ పొజిషన్ నుంచి ఇప్పుడు ఏ పొజిషన్ కి తీసుకొచ్చున్నాం దాన్ని అనేసి.
అమ్మ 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 అమ్మ.
నిజంగా ప్రభు మీలాంటి వాళ్ళు కొంచెము సపోర్ట్ చేస్తే ఇంకా జనాలు కొంచెం బాగా యాక్టివ్ అవుతారు ప్రభు.
అమ్మ.
యాక్చువల్ గా మా బావగారు బెంగళూరు ఇస్కాన్ లో ఉంటారు ప్రభు.
అమ్మ అమ్మ.
సో మాకు ఆ హిందూ ఇది ఉంది కాబట్టి మేము ధైర్యం చేసి ఇవన్నీ చేస్తున్నాము. ఇలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే ఇంకా మాకు కొంచెం బాగుంటుంది ప్రభు.
అమ్మ. అమ్మ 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 అమ్మ, తప్పనిసరిగా.
మీకు ఓకే ఓకే ప్రభు.
అమ్మ, హరే కృష్ణమ్మ, హరే. వెళ్తాం వెళ్తాం.
హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ, హరే కృష్ణ మాత, హరే కృష్ణ.